Hi viewers, welcome to my channel amazing food recipes Telugu. ఇవాళ మీకు ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్ ఒకటి చూపించబోతున్నాను. ఈ స్నాక్ చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీటిని పప్పన్నంలోకి కానీ, పెరుగులోకి కానీ, లేదా ఈవినింగ్ స్నాక్గా తీసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఎంతో తొందరగా చేసుకునే ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దాము మరి. ఈ స్నాక్ని బజ్జీ మిర్చీలతో చేశానండి. బజ్జీ మిర్చీలను ముందుగా వాష్ చేసి పెట్టుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. మధ్యలో ఉన్న గింజల్ని తీసేసేయండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. వాము ఒక పావు స్పూన్ తీసుకొని స్మాష్ చేసి వేసుకోండి. ఈ వాము వేయడం వల్ల మంచి అరోమా వస్తుంది. ఇందులో శనగపిండి వేస్తాం కనుక అసిడిటీ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ లెమన్ జ్యూస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఒక హాఫ్ లెమన్ తీసుకుంటే సరిపోతుంది. గింజలన్నీ తీసేసి మిక్స్ చేసుకోండి. ఇందులో వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, నిమ్మకాయ రసం అంతా బాగా కలిసేలాగా మిర్చీలకి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ పకోడాకి ఎలా అయితే కలుపుకుంటామో అలాగా కొద్ది కొద్దిగా శనగపిండి వేసుకొని మిక్స్ చేసుకోండి. ఒకేసారిగా వేసుకోకండి, కొద్ది కొద్దిగా వేసుకొని మిర్చీలకి బాగా ఈ శనగపిండి పట్టించండి. ఇందులో నిమ్మకాయ రసం వేసాం కనుక వాటర్ ఏమీ మిక్స్ చేసుకోకండి, అదే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోండి. నేను ఆయిల్ ముందుగానే పెట్టేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా నేను చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ విడివిడిగా వేసుకోండి, ముద్దగా వేసుకోకుండా. ఇలా ప్యాన్లో సరిపడే అన్నీ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. స్టవ్ని ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే క్రిస్పీగా రావు. చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా తిప్పి వేయించుకోండి. చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది.
మిగిలిన మిర్చీలను కూడా ఇలాగే వేసి డీప్ ఫ్రై చేసుకోండి. పావు స్పూన్ బ్లాక్ సాల్ట్, పావు స్పూన్ చాట్ మసాలా వేసి మిక్స్ చేసుకోండి. ఇలా చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్ వేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. అంతేనండి, ఈవినింగ్ టైంలో ఏదన్నా స్నాక్ తొందరగా చేసుకోవాలనిపిస్తే ఇలా ట్రై చేసి చూడండి. అంతేనండి, ఎంతో crispy and tasty evening snack ready అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలు, పెద్దలు ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.